హాయ్ అండి, ఈరోజు ఈ వీడియోలో మిషన్ కుట్లు కరెక్ట్గా రాకపోతే అంటే చూపిస్తున్నాను చూడండి. ముద్దు ముద్దుగా ఇలాగ దారం అనేది పోగుల్లాగా పడిపోవడం, లేదంటే ఒక దగ్గర కొంచెం వచ్చేసి ఒక దగ్గర కొంచెం వరకు మంచిగా వచ్చేసి తర్వాత ఇలాగ ముద్దలాగా వచ్చేస్తుందండి.
లేదంటే
ఇలాగ వచ్చేటప్పుడు మనం ఎలా సరి చేసుకుంటే కరెక్ట్గా కుట్లు అనేవి వస్తాయని ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. ఇవి నేను ఇప్పుడైతే బ్లౌజ్ కుడదామని తీసేసరికి ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు దీన్ని నేను కరెక్ట్ చేస్తాను, ఎలాగనేది ఈ వీడియోలో చూడండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ డైలీ అయితే మనము మిషన్కి ఆయిల్ వేసుకుంటూ ఉండాలండి. కనీసం 2 డేస్కి ఒకసారైనా కొంచెం కొంచెం ఆయిల్ అయితే వేయాలి. ఇప్పుడు ఇదిగోండి, ఈ ప్లేట్ తీసేసాను కదా, ప్లేట్ తీసేసి లోపల బాబిన్ తీసానండి. ఈ బాబిన్ దగ్గర దారం కూడా మనం పెట్టేసినాక ఇలాగ లాగుతుంటే కొంచెం టైట్గా రావాలండి, లూజ్గా రాకూడదు. లూజ్గా వచ్చిందంటే ఈ బాబినీలోన ఏదైనా ప్రాబ్లం ఉంటున్నదని మనం ఒకసారి బాబినీని చెక్ చేసుకోవాలి. ఇగోండి, లాగేమనుకోండి కొంచెం టైట్గా రావాలన్నమాట. అంటే ఇప్పుడు బాబినీలో అయితే ప్రాబ్లం అనేది లేదు. ఇప్పుడు ఇక్కడ ఈ ప్లేట్ ఉంది కదా, ఈ ప్లేట్ అయితే నేను విప్పుతున్నాను చూడండి. ఇక్కడ 2 బోల్ట్లు ఉంటాయండి. ఈ 2 బోల్ట్లు అయితే తీసేయాలి. ఈ బోల్టుల్ని 2 రిమూవ్ చేసేసాక ఇప్పుడు ప్లేట్ అయితే తీసేయాలండి. ఆ ప్లేట్ తీసేసినాక ఇక్కడ పళ్ళ సెట్ ఉంటుంది కదండి, ఆ పళ్ళ సెట్ దగ్గర ఏవైనా థ్రెడ్స్ ఏమున్నా లేదంటే కొన్ని చెత్తలాగా ఉంటుందండి. ఎందుకంటే మనం కుడతాం కదా, కుట్టేటప్పుడు దారం అనేది పోగులు పోగుల్లాగా డస్ట్ రూపంలో వచ్చేస్తుందండి. అక్కడ అలాగా స్టాక్ అయిపోతుంది. ఇప్పుడు చూడండి, ఇగో వచ్చింది కదా. అలాగే ఇగోండి ఇలా తీస్తే వస్తుంది. ఎందుకంటే మనం థ్రెడ్లు కూడా మంచిగా వాడకపోతే ఇలాగా ధూళి రూపంలో వచ్చేసి ఈ విధంగా వచ్చేస్తుందండి. ఇక్కడట ఎప్పటికప్పుడు చిన్న బ్రష్ పెట్టైనా తుడుచుకోవాలి, లేదంటే కొంచెం క్లీన్ చేసుకోవాలండి. ఇగోండి, నేనైతే క్లీన్ చేసి 3 డేస్ అయ్యింది, అయినా సరే మళ్ళీ అంత చెత్త వచ్చేసిందో. కారణం ఏంటంటే మనం థ్రెడ్లు కూడా మంచిగా యూజ్ చేయాలండి. మోటార్ మీద కుట్టేటప్పుడు కొంచెం స్పీడ్ వల్ల థ్రెడ్లు కూడా డస్ట్ అనేది ఎక్కువ వచ్చేస్తుందండి. అందువల్ల ఇక్కడైతే స్ట్రక్ అయిపోతుంది. దీనివల్ల కూడాను మనకి ఇందాక చూపించాను కదా ఫస్ట్, ఆ విధంగా దారం అనేది పోగులు పోగులు రూపంలో వచ్చేస్తుంది. ఇగోండి చూసారా ఎంత డస్ట్ వచ్చిందో మొత్తం కలిపి. ఇగోండి ఇదంతా వచ్చింది.
మనము కుట్టేటప్పుడు
చిన్న చిన్న ఇగోండి చూపిస్తున్నాను, ఇలా చెమ్కీల రూపంలో కూడాను అక్కడట పడిపోతాయండి ఈ పళ్ళ సెట్ మధ్యలోన. అవి కూడా మనం ఎప్పటికప్పుడు రిమూవ్ చేసేసుకొని ఇలాగ ఆయిల్ పెట్టుకుంటూ ఉండాలి. ఇలా ఉంటేనే మనకి కుట్టు అనేది నీట్గా వస్తుందండి. అయితే కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయండి. మనము పైన చూపిస్తాను, ఇగో చూసారు కదా, ఈ బోల్ట్ దగ్గర కూడాను లూజ్గా వచ్చేసినా సరే థ్రెడ్ అనేది లూజ్ వచ్చేస్తుంది. ఈ ప్లేట్లు ఉంటాయి, ఆ ప్లేట్ల అంచులో కూడాను అంటే ఆ లోపల కూడా ఏవైనా సరే చిన్న చిన్న దారాలు ఉండిపోతాయండి. అది కూడా క్లీన్ చేసుకోవాలి. అలా క్లీన్ చేసి ఇవన్నీ సెట్ చేసుకుంటేనే మనకి నీట్గా కుట్టు అనేది వస్తుందండి. ఇగోండి ఈ ప్లేట్ కలిపి నీట్గా తుడుచుకోవాలి. డైలీగా మిషన్కి ఆయిల్ అయితే కొంచెం కొంచెమైనా వేసేసుకోవాలండి.
ఇగోండి అయిపోయింది కదా. ఇప్పుడైతే బోల్టులు పెట్టేస్తున్నాను. ఈ బోల్టులు పెట్టినాక ఒకసారి కుడతాను, ఎలా వస్తుందో చూపిస్తానండి. మొత్తం క్లీన్ చేసేసాక ఇదిగోండి రెండు బోల్టులు కూడా ఇప్పుడు పెట్టేయాలి. ఇదిగోండి ఇలాగా అయిపోయింది కదా. ఇప్పుడు ఆయిల్ ఇవన్నీ చూపించాను, థ్రెడ్లు కూడా ఉందండి. మనం కొంచెం మంచి కంపెనీలో మాత్రమే వాడాలండి. అలాగైతే కొంచెం డస్ట్ కూడా మనకి రాకుండా ఉంటుంది ఎక్కువ. ఇదిగోండి ఈ పైన వీటికి కూడా కొంచెం కొంచెం ఆయిల్ వేసుకుంటూ ఉండాలి. ఈ నెంబర్స్ మార్చుతాం కదా, ఈ నెంబర్స్ మార్చే దగ్గర కూడా మనం ఆయిల్ అనేది ఇంకా వేసుకుంటూ ఉండాలండి అప్పుడప్పుడు. ఇదిగోండి ఇప్పుడు కుడతాను, ఎలా వస్తుంది అనేసి ఒకసారి చూద్దాం. కుట్టు అనేది బాబినీని కరెక్ట్గా సెట్ చేసుకొని, బాబినీని ఇలా సెట్ చేసుకొని ఇప్పుడు దారం అనేది నీడలకి ఎక్కించేసి ఇలా లోపల ఉన్న దారాన్ని కలిపి ఇట్లా లాగాలండి.
ఇంకా
ఇప్పుడు లాగినాక ఇప్పుడు ఒక క్లాత్ తీసేసుకొని కుట్టు కరెక్ట్గా వస్తుందా లేదని ఒకసారి చూడండి. ఇదిగోండి ఒకసారి కుట్టేసినాక చెక్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే చూపించాను కదా, అలా పోగులాగా వచ్చేసిందండి. ఇలా క్లీన్ చేసేసాక ఎలా వస్తుందో ఒకసారి చూడండి. ఇదిగోండి చూసారు కదా, నీట్గా థ్రెడ్ అనేది పడుతుంది కుట్టు అనేది. ఫస్ట్ అయితే ఇదిగోండి ఈ విధంగా వచ్చేసింది. ఇదిగోండి చూసారా, ముద్ద ముద్దలాగా కుట్టు అనేది పడిపోయింది. ఒక్కొక్క దగ్గర దూరం దూరంగా కుట్టు వచ్చేసింది. ఇదిగోండి ఇంకోసారి చూపిస్తున్నాను. సేమ్ కలర్ థ్రెడ్ అవడం వల్ల మీకు కనిపించట్లేదు. ఇదిగోండి నీట్గా వచ్చేసిందండి. పైన కిందన కూడా ఎక్కడ కుచ్చులాగా అయితే రాలేదు. ఇదిగోండి ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇలా పోగులాగా వచ్చింది కదండి, తర్వాత కుట్టినాక ఈ విధంగా వచ్చింది.
స్టార్టింగ్
ఇంతేనండి. ఇలాగా మనం రిపేర్ చేసుకుంటూ
ఈ విధంగా చిన్న చిన్న రిపేర్ అయితే మనమైతే చేసుకోవాలండి. అస్తమానం అయితే మనము మెకానిక్ షాప్కి అయితే తీసుకెళ్ళలేం కదా. ఇగోండి చూసారా, నేను ఫస్ట్ కుట్టేటప్పుడు ఎంత థ్రెడ్ వేస్ట్ అయిపోయిందో చూసుకోవాలండి, కరెక్ట్గా వస్తుందా లేదని. లేకపోతే మొత్తం బ్లౌజ్ అంతా స్టిచ్ చేసాక కూడా ఈ విధంగా కనిపించింది అనుకోండి, ఇంకా మొత్తానికి టైం వేస్ట్ అయిపోతుంది. ఇగో చూసారా ఎంత పెద్ద థ్రెడ్ వేస్ట్ అయిపోయిందో. అప్పుడప్పుడు చిన్న చిన్న రిపేర్లు అయితే మనమే చేసుకోవాలండి.
ఇంకా
అప్పటికి బాగాలేదనుకోండి, ఇంకా థ్రెడ్ సేమ్ ఇలాగే కుచ్చిల్లాగా వస్తుంది అనుకోండి, అప్పుడు షాప్కి వెళ్ళి మనమైతే ఒకసారి మెకానిక్కి చూపించాలి. ఇగోండి చూసారు కదా, నేను చూడకుండా కుట్టేశాను, ఈ విధంగా వచ్చింది. మొత్తం ఇది విప్పదీసేసి మరలా నేనైతే నీట్గా స్టిచ్ చేయాలి.
ఒక్కొక్కసారి
బాబిన్లో చెక్ చేసుకోవాలండి. బాబిన్ బుట్ట లూజ్గా ఉందనుకోండి, అక్కడ బోల్ట్ ఉంటుంది కదండి, చిన్న బోల్ట్, ఆ బోల్ట్ అయితే కొంచెం టైట్ చేసుకోవాలి. అలాంటప్పుడు కూడా మనకు థ్రెడ్ అనేది బాగా లూజ్గా వచ్చేస్తుందండి. లూజ్గా వచ్చేటప్పుడు మనం ఒకసారి బుట్టను కూడా చెక్ చేసుకోవాలి.
ఇంతేనండి వీడియో. వీడియో లైక్ చేయండి.